హాయ్ గైస్, మనం ఈరోజు ఈ విధంగా కలర్ఫుల్గా రెడ్ కలర్తో ఈ విధంగా బ్యాక్గ్రౌండ్తో మంచి కలర్ఫుల్ వెడ్డింగ్ కార్డ్ ఏ విధంగా చేసుకోవాలి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో నేను PSD file అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. బ్యాక్గ్రౌండ్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోగలరు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ముందుగా ఏం చేస్తారంటే మీరు మీ Photoshop అనే అప్లికేషన్ను ఓపెన్ చేసుకోండి. నేనైతే ఓపెన్ చేసుకోవడం జరిగింది, ప్రీవియస్గా చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత మనం ఇప్పుడు కొత్తగా Ctrl N అని క్లిక్ చేయండి. Ctrl N అని క్లిక్ చేస్తే ఈ విధంగా మనకు ఇంటర్ఫేస్ అనేది వస్తుంది. ఇక్కడ విడ్త్ వచ్చేసి 5 ఇచ్చేసుకోండి, హైట్ వచ్చేసి 7 ఇచ్చేసుకోండి. ఇవి ఇంచెస్లో ఉంచేసుకోండి. ఇంచెస్లో ఉంచేసుకొని 300 రిజల్యూషన్ CMYK లేకపోతే RGBలో పెట్టేసుకొని క్రియేట్ మీద క్లిక్ చేయండి. క్రియేట్ మీద క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఒకటి మీకు బ్యాక్గ్రౌండ్ అనేది క్రియేట్ అవుతుంది. నేను ఫైల్స్లో వెళ్ళి నేను ఆ ఇమేజ్ని డ్రాగ్ అండ్ డ్రాప్ అనేది చేసుకుంటున్నా. ఈ విధంగా చేసేసుకొని కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోండి. నేను అనేది ఇచ్చేసుకుంటున్నా. మీరు కూడా కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ అనేది ఇచ్చేసుకుంటే మనకు కలర్ఫుల్గా మంచిగా అనేది ఉంటుంది. ఓకే, నేనైతే కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ అనేది ఇచ్చేసుకున్నా. ఈ విధంగా అయితే ఇచ్చేసుకున్నా. ఆ తర్వాత మనం టెక్స్ట్ టూల్ని ఉపయోగించి మనం మ్యాటర్ అనేది రాసుకోవడం జరుగుతుంది. నేను టీ అంటే షార్ట్కట్గా టెక్స్ట్ టూల్ అనేది ఓపెన్ అవుతుంది. నేను టీ అని క్లిక్ చేసి ఇక్కడ నేను రాసుకోవడం జరుగుతుంది. రాసుకున్న తర్వాత మీకు వివరిస్తాను. నేనైతే ఈ విధంగా శ్రీవస్తు శుభమస్తు అజ్ఞానమస్తు అనేది రాసుకోవడం జరిగింది. నేను ఇక్కడైతే అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటున్నా. మీరు కూడా ఈ విధంగా రాసేసుకొని అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోండి. దీన్ని ఫాంట్ వచ్చేసి సుప్రియాలో పెట్టేసుకొని ఈ విధంగా సైజ్ అనేది నేను పెట్టేసుకోవడం జరిగింది. మీరు ఈ వీడియోలో చూసుకొని స్టాప్ చేసి ఈ సైజెస్ అనేది పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఎఫెక్ట్స్లో పోయి అన్నిటికీ నేను ఇదే ఎఫెక్ట్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మీరు ఈ విధంగా చేసేసుకోవచ్చు. స్టాప్ చేసి వీడియో స్టాప్ చేసి ఎఫెక్ట్స్ మరియు అన్నీ చూసేసుకొని చేసేసుకోండి ఫ్రెండ్స్. ఆ తర్వాత నెక్స్ట్ టెక్స్ట్ టీ అంటే టెక్స్ట్ టూల్ అనేది వస్తుంది. మరియు నేను టెక్స్ట్ టూల్ని క్లిక్ చేసి మరొకటి ఇక్కడ రాసి ఈ విధంగా నేను వివాహ ఆహ్వాన పత్రిక అనేది నేను ఈ విధంగా రాసుకోవడం జరిగింది. నేను ఇక్కడైతే అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటున్నా ఈ విధంగా. దీనికి వచ్చేసి ఇక్కడ చూసేసుకోండి ఫ్రెండ్స్, నేను సైజెస్ మరియు ఫాంట్ ఇది ఈ విధంగా నేను పృథ్వీ అనేది ఫాంట్ నేను యూజ్ చేయడం జరిగింది. సైజ్ వచ్చేసి 32 ఈ విధంగా నేను పెట్టేసుకోవడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ టీ మీద క్లిక్ చేసి మరియు నేను రాసి చూపెడతాను. నేనైతే ఒక కవిత్వం అయితే రాసేసుకున్నా ఫ్రెండ్స్, మీరు కూడా కవిత్వం రాసేసుకుంటూ రాసేసుకోండి. నేను ఈ విధంగా ఒక కవిత్వం అయితే రాసేసుకున్నా, మీరు కూడా రాసేసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ మనం నెక్స్ట్ మ్యాటర్ కూడా రాసుకుందాం అదేవిధంగా. మరియు నేను ఇంకొకటి చిన్నది రాసుకున్నా, మా కుటుంబంలో జరగబోయే ఈ శుభకార్యానికి మీ అందరి ఆశీస్సులు కోరుతూ అని ఈ విధంగా కవిత్వం రాసిన తర్వాత నేను ఈ విధంగా రాసేసుకోవడం జరిగింది. దీన్ని కూడా దీని కింద అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటున్నా. నెక్స్ట్ నేను రాసి చూపెడతా.